మన రాష్ట్ర ప్రభుత్వం 100 రోజులు పురస్కరించుకొని ఇవాళ కేబీఆర్పురంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరపడం జరిగింది. ఇక్కడ విశేషంగా గ్రామ ప్రజలందరూ కూడా హాజరవడం జరిగింది. మన గౌరవ కలెక్టర్ గారు రావడం, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ కానీ అందరూ అధికారులంతా కూడా ఇక్కడ బృందం వచ్చి ఇక్కడున్న స్థానిక సమస్యలు తెలుసుకొని తక్షణ పరిష్కారం చేసే పరిస్థితి కూడా కల్పించారు. ఇక్కడ వారందరికీ కూడా పేరు పైన నా ధన్యవాదములు. మనం చూసాం ఈ 100 రోజుల్లో ఏ గవర్నమెంట్ కూడా చేయని విధంగా ఈ గవర్నమెంటు ప్రజల సంక్షేమ కార్యక్రమాన్ని కానీ ఒక డెవలప్మెంట్ కానీ ఒకే కూలంకుషంగా చేస్తూ వస్తున్నాం. మనం పెద్దవారు అంటే వృద్ధులు, అలాగే వితంతువులు, వికలాంగులు వాళ్ళని సంక్షేమం పెద్దగా దృష్టిలో పెట్టుకొని ఎన్నడూ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా 4000 రూపాయలు ప్రతి నెల సరైన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి 1వ తారీఖున తీసుకెళ్ళడం చూసాం. మనం 5 సంవత్సరాలుగా చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు చూశారు. ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క నెల కూడా 1వ తారీఖు జీతాలు వాళ్ళ అకౌంట్లో పడిన దాఖలాలు లేవు. అలాంటిది గత 3 నెలలుగా టెన్షన్గా 1వ తారీఖు వాళ్ళ అకౌంట్లో డబ్బులు ప్రభుత్వం జమ చేయడం జరుగుతూ ఉంది. అది కూడా నిజం చెప్పాలంటే ఇది మామూలుగా జరిగిపోవాల్సిన పరిస్థితి. ఇవాళ అది గొప్పగా చెప్పాల్సిన పరిస్థితి కల్పించారంటే అది గత ప్రభుత్వం చేసిన నిర్వాకం అది. అలాగే మనం చూసాం ఈ విజయవాడలో ఉన్న ఫ్లడ్స్ కానీ 250 సంవత్సరాల్లో పడిన వర్షాలు పడితే కూడా పెద్ద వయసును లెక్క చేయకుండా అక్కడున్న సహాయ పునరావాస కార్యక్రమాలని స్వయంగా ఆయనే దిగి 10 రోజులు వాన నీటిలో నడుస్తూ ప్రజలకంతా భరోసా వచ్చి నేను ఉన్నాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఊరినంతా కూడా మళ్ళీ మనం రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ మనం బాగు చేసుకుంటామని చెప్పి దగ్గరుండి అన్ని సహాయ పునరావాస కార్యక్రమాలు దగ్గరుండి చేసి ఇవాళ కడిగిన అద్దంలాగా చేసిపోయాడు ఆయన. దానికి బాబు గారికి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అలాగే ఇవాళ ఏ విధంగా చూసినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు మన నేషనల్ లెవెల్లో పేరు మారుమరుగుతుంది. అమరావతి కానీ పోలవరం కానీ, ఇవాళ మన పోలవరం కూడా 12,000 కోట్లు వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసింది. అది కూడా గొప్ప విషయం, ఎందుకంటే అదొక జీవనాడి. మనకి పోలవరం కంప్లీట్ అయితే మనకి కృష్ణా నీళ్లు మన ఇక్కడ ఈ కేబీఆర్ పురంకి వచ్చే పరిస్థితి ఉంటుంది. గాలేరు నగరి ఇక్కడ నుంచే పోతుంది మనకి. ఆ నీళ్లు కూడా మన కృష్ణా నీళ్లు మన దగ్గర తాగే పరిస్థితి కలుస్తుంది. అది దానికి కూడా ఆయన త్వరలో కంప్లీట్ చేసే యోచన చేస్తున్నాడు. దాని విధంగా ఆ ప్రయత్నాలు కూడా దానికోసమే 12,000 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చాడు. అది కాకుండా అమరావతి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొదటిసారిగా 15,000 కోట్లు ఈ సంవత్సరం మనకి ఇవ్వడానికి ముందుకొచ్చింది. అది కూడా ఒక మంచి పరిణామం. ఎందుకంటే ఇవన్నీ కూడా మన డెవలప్మెంట్ యాక్టివిటీస్. అంటే రాష్ట్రానికి వాళ్ళ ఎంతసేపు మనం హైదరాబాద్ గురించి గొప్ప చెప్పుకుంటాం, చెన్నై గురించి గొప్ప చెప్పుకుంటాం, బెంగళూరు గురించి గొప్ప చెప్పుకుంటాం, ముంబై గురించి గొప్ప చెప్పుకుంటాం. అలాంటిది మన ఆంధ్రుడి కింద మనం కూడా ఒక ఊరి గురించి గట్టిగా చెప్పుకోవాలి. కాబట్టి అలాంటి పరిస్థితి తేవాలి అని చెప్పి సదుద్దేశంతో ఆయన కూడా ఒక కార్యాచరణ చేస్తూ మనకు ఒక పక్క విశాఖపట్నం ఒక డెవలప్ చేసుకుంటా, ఒక పక్క Tirupati ని డెవలప్ చేసుకుంటా, ఒక పక్క కర్నూలు డెవలప్ చేసుకుంటా, అమరావతిని కూడా డెవలప్ చేస్తున్నారు. ఏ ప్రాంతాన్ని కూడా మనకుండా అన్ని ప్రాంతాన్ని బాగా డెవలప్ చేసుకుంటూ ఇవాళ ఆయన మంచి కార్యాచరణ చేస్తున్నారు. ఖచ్చితంగా దీని ఫలితాలు మన రానున్న రోజుల్లో మన యువతకి ఉపాధి కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఖచ్చితంగా కల్పిస్తారని చెప్పి పూర్తిగా నమ్మకం ఉంది. ప్రజలు కూడా అదే ఉద్దేశంతో బ్రహ్మాండంగా ఎప్పుడూ లేని విధంగా 124 సీట్లతో గెలిపించారు. ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రభుత్వం కూడా దానికోసం ఆ విధంగా పనిచేస్తూ ఉంది.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కెబిఆర్ పురం పుత్తూరు మండలంలో గౌరవ శాసనసభ్యులు, నగరి శాసనసభ్యులు గారు భానుప్రకాష్ గారితో పాల్గొనడం జరిగింది. ఇక్కడే ప్రజావేదికను ఏర్పాటు చేసుకొని ప్రజల దగ్గర నుంచి కూడా సమస్యలు వాళ్ళ వినతులను స్వీకరించి ఈ ఊర్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఏదైతే రోడ్డు సమస్యలు, అదేవిధంగా వాటర్ ట్యాంక్, ఓవర్ హెడ్ tank లేదన్న ఒక సమస్య, రైల్వే అండర్ బ్రిడ్జ్ సమస్య ఒకటి, అదేవిధంగా పశువుల మేతకు సంబంధించి ఒక సమస్య చెప్పారు. అవన్నీ కూడా త్వర త్వరగానే మనము అధికారులందరికీ చెప్పి పరిష్కారం చేసుకునే పరిస్థితి ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఈ 100 రోజులు ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా ప్రతి ఒక్క సచివాలయ సిబ్బంది కూడా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి గడిచిన 100 రోజుల్లో ప్రభుత్వం అందరికీ ఏమేం చేసింది, రాబోయే రోజుల్లో ఏం చేయబోతుంది, అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి సచివాలయం సిబ్బంది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళతోటి కూర్చొని మాట్లాడి వాళ్ళకున్నటువంటి సమస్యలు ఏమి అది తెలుసుకొని, పెన్షన్ అయితే పెన్షన్ రాకపోతే, రేషన్ కార్డు రాకపోతే ఏం చేయాలా, అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కార్డు రాకపోతే ఏం చేయాలి, అదేవిధంగా భూమి సమస్య ఉంటే ఏం చేయాలి, ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే అన్నీ కూడా నోట్ చేసుకొని ఆ సమస్యలన్నీ కూడా వచ్చే ఒక టైం పెట్టుకొని అవన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా ఈరోజు కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గడిచిన 100 రోజుల్లో ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా సమభాగాల్లో ముందుకు తీసుకెళ్తుంది. ఒకవైపు పెన్షన్ కూడా ప్రతి ఒక్క నెల తప్పకుండా ప్రతి ఒక్క నెల 1వ తారీఖునే 4,000, 6,000, 10,000, 15,000 ఇలా 4 కేటగిరీల్లో అన్ని రకాల వాళ్ళకి పెన్షన్ రావాల్సిన అర్హులందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరోవైపు గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం కింద నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా సుమారుగా 16,500 డిఎస్సి పోస్టులను కూడా భర్తీకి కార్యాచరణ చేపట్టున్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే గడిచిన 100 రోజుల్లోనే అన్ని పట్టణ ప్రాంతాల్లో కూడా అన్న క్యాంటీన్లు స్థాపించడం జరిగింది. మన జిల్లాలో కూడా Tirupati లో 4, శ్రీకాళహస్తిలో 2, అదేవిధంగా మిగతా అన్ని మున్సిపాలిటీలో ఒక్కొక్కటి చొప్పున మనం అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసుకొని అక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా 5 రూపాయలకే మంచి క్వాలిటీ భోజనం కూడా అందరికీ కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కల్లా TIRUPATI జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవటానికి మంచి అవకాశం ఉన్నటువంటి జిల్లా. ఆల్రెడీ చాలా పరిశ్రమలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా పరిశ్రమలు వచ్చే విధంగా మనం ఈరోజు పుత్తూరు వడమాలపేటలో కూడా చాలా భూములు ఒక ల్యాండ్ బ్యాంకును గుర్తించి కొత్తగా వచ్చే పరిశ్రమలకు అక్కడ ఏర్పాటు చేసుకునే పరిస్థితిని కూడా కల్పించబోతున్నాం. అదేవిధంగా మనకి టూరిజంకి జిల్లాలో బాగా ఆస్కారం ఎక్కువ ఉంది. ఇక్కడ చాలా గుళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, జలపాతాలు ఉన్నాయి, అడవి ప్రాంతం ఉంది, బీచ్లు ఉన్నాయి మన జిల్లాలో. ఇలా టూరిజానికి కూడా ఎక్కువ మందిని అట్రాక్ట్ చేసి ఎక్కువ మంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కూడా కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇలా అన్ని విధాలుగా అదేవిధంగా ఈరోజు మనం పొలం పిలుస్తుంది మనం కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఇక్కడ మనకి బిందు సేద్యం కింద మైక్రో ఇరిగేషన్ వీటన్నిటికి కూడా జిల్లా వ్యాప్తంగా కూడా మనము డ్రిప్ స్ప్రింక్లర్ ఇరిగేషన్లు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉద్యానవన పంటలకు కూడా మనము సబ్సిడీ ఇస్తున్నాం. ఇలా చూసుకుంటూ పోతే అన్ని రంగాలకు సంబంధించి కూడా 100 రోజుల్లోనే మేము 100 రోజుల్లో చేసుకోవాల్సిన ప్లాన్లన్నీ చేసుకున్నాము. గడిచిన వచ్చే కొన్ని రోజుల్లో కొన్ని నెలల్లో కూడా ఏమేమి చేయాలనేది కూడా గవర్నమెంట్ నుంచి మాకు పూర్తిగా ఒక క్లారిటీ ఉంది. అభివృద్ధి కూడా సంక్షేమం కూడా రెండు కూడా సమపాలలో చేసుకుంటూ ముందుకెళ్తామనేదే ఈరోజు మన ప్రభుత్వ ఉద్దేశం. Thank you.